హలో, ఈరోజు నేను హైదరాబాద్ ప్రగతి నగర్ వెళ్ళానండి కార్ డ్రైవింగ్ కోసం. వెళ్తూ వెళ్తూ నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్డు పక్కన చేపలు చాలా బాగా కానొచ్చాయండి నాకు. అక్కడ కోళ్ళు, మటన్ కూడా ఫుల్గా చాలా బాగుంది. పక్కనే చెరువు పక్కనే ఉన్నదండి. అక్కడ కుండలు, చెట్లు కూడా చాలా చాలా బాగా ఉన్నాయండి. ఇక్కడ చూడటానికి కూడా చెట్లు చాలా బాగున్నాయండి. అలాగే నేను చిన్నగా నడుచుకుంటూ మా కారు ఒక ఓనర్ వాళ్ళ ఇంటికి చిన్నగా బయలుదేరుతూ ఉన్నానండి. వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాను. వచ్చి టైం ఉంది కదా అని ఇక్కడ ఓ ప్లేటు పూరి తిన్నానండి. కారు దగ్గరికి వచ్చానండి. వచ్చి కారు స్టార్ట్ చేసి మైబాద్కు బయలుదేరాం. మార్గ మధ్యంలో ఇవేరా హోటల్ దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత మా ఓనర్ గారు టిఫిన్ చేశారు. నన్ను ఛాయ్ తాగమన్నారు. నేను ఛాయ్ తాగటానికి ఉన్న ప్రదేశం అంతా తిరుగుతూ తిరుగుతూ మొత్తం షూట్ చేశాను. ఇక్కడ ఛాయ్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ చూడటానికి వేరే హోటల్ చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు హైదరాబాద్ పోయినా కూడా ఈ హోటల్లో ఛాయ్ టిఫిన్ చేస్తామండి మేము. ఇక్కడ కాఫీ కూడా చాలా బాగుందండి. ఇక్కడ కాఫీ తాగి మేము బయలుదేరాము. మళ్ళా బయలుదేరి మైబాద్ చేరాము.